ఇటీవల దేశంలో ఐదు రాష్ట్రాల ఎన్నికలు పూర్తయ్యాయి. అందులో మూడు రాష్ట్రాల్లో బీజేపీ విజయం సాధించింది. దీంతో కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నట్టు ప్రచారం సాగుతుంది. షెడ్యూల్ ప్రకారం లోక్సభకు ఏప్రిల్లో ఎన్నికలు జరగాల్సి ఉంది. అయితే అంతకంటే ముందే ఎన్నికలు నిర్వహించే ఆలోచన బీజేపీ పెద్దలు చేస్తున్నట్లు సమాచారం. అదే జరిగితే లోక్సభతో పాటుగా ఏపీ అసెంబ్లీకి ముందస్తుగానే ఎన్నికలు జరగనున్నాయి. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. నేను Gautami, welcome to Bird Media. Lok Sabha ఎన్నికలతో పాటే ఏపీ ఎన్నికలు ఉంటాయని ఇప్పటికే ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల స్పష్టత ఇచ్చారు. దీంతో రాజకీయంగా ఉత్కంఠ మొదలైంది. మూడు రాష్ట్రాల్లో గెలుపు జోష్లో ఉన్న బీజేపీ కేంద్రంలో అధికారం నిలబెట్టుకునే వ్యూహాలకు పదును పెడుతుంది. తాజా జోష్ తగ్గక ముందే ఎన్నికలకు వెళ్లడం ద్వారా ప్రయోజనం ఉంటుందని భావిస్తుంది. ఉత్తరాదిన దాదాపు కాంగ్రెస్ అడ్రస్ గల్లంతైన పరిస్థితి. దక్షిణాదిన రెండు రాష్ట్రాల్లో మాత్రమే కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఈ నేపథ్యంలోనే ముందస్తు దిశగా బీజేపీ అగ్రనాయకత్వం అడుగులు వేస్తున్నట్టు సమాచారం అందుతుంది. లోక్సభ ఎన్నికలతో పాటుగానే ఏపీ అసెంబ్లీ ఎన్నికలు జరగాల్సి ఉంది. దీంతో ఫిబ్రవరి రెండో వారంలోనే ఎన్నికలకు అవకాశం ఉందని ప్రచారం మొదలైంది. లోక్సభకి షెడ్యూల్ ప్రకారమే లేక ముందస్తు జరుగుతాయనే దాన్ని బట్టి ఏపీలో ఎన్నికలు ఉండే ఛాన్స్ ఉంది. ఏపీలో ముందస్తుగా ఎన్నికలు వస్తే ఎవరికి మేలు జరుగుతుందనేది కూడా చర్చగా మారింది. సీఎం జగన్ తన గెలుపు పైన ధీమాగా ఉన్నారు. సంక్షేమం గెలిపిస్తుందన్న నమ్మకంతో ఉన్నారు. ఇక టీడీపీ జనసేన పొత్తు ఖరారైన తర్వాత భవిష్యత్ కార్యాచరణపైన రెండు పార్టీల నేతలు మంతనాలు చేస్తున్నారు. తమతో బీజేపీ కలిసి వస్తుందా లేదా అనేది ఇంకా స్పష్టత లేదు. బీజేపీ నిర్ణయం తర్వాతనే ఈ రెండు పార్టీలు స్పష్టమైన వైఖరితో ముందుకు వెళ్లే ఛాన్స్ ఉంది. ఈ సమయంలోనే ముందస్తు ఎన్నికలపైన ప్రచారం ప్రారంభం కావడంతో ఏపీలో సమీకరణలు మారే అవకాశం కనిపిస్తుంది. ఇక ముందస్తు ఎన్నికలు జరగవచ్చనే దానికి కొన్ని సంకేతాలు కనిపిస్తున్నాయి. ఎన్నికలకు ఇంకా గడువు ఉన్న రిటర్నింగ్ ఆఫీసర్లను నియమించారంటే కేంద్రం నుంచి సంకేతాలు ఉన్నాయన్న అనుమానాలు ఉన్నాయి. ప్రభుత్వ వర్గాలు అయితే ఈ విషయంపై క్లారిటీ ఇవ్వలేదు. ఎన్నికలు ముందుగా జరగడానికి ఎక్కువ అవకాశం ఉందని కొందరు అంతర్గతంగా చెబుతున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విషయంలో జగన్ కు నచ్చజెప్పగలమనే ఉద్దేశంతోనే ఎన్నికల సన్నాహాలకు ఇప్పటి నుంచే మొదలుపెట్టినట్లుగా ప్రచారం జరుగుతుంది. ముందస్తు ఎన్నికలకు వెళ్లడం లేదని వైసీపీ చెబుతున్నా ప్రతిపక్షాలు మాత్రం ఆ మాటలను విశ్వసించడం లేదు. ఏపీ విపక్ష నేత నారా చంద్రబాబు కూడా ఏపీ అసెంబ్లీ ఎన్నికలు ఫిబ్రవరిలోనే ఉండొచ్చని అంటున్నారు. ఇక జాతీయ స్థాయిలో జరుగుతున్న పరిణామాలను గమనిస్తే బీజేపీ ముందుగానే ఎన్నికలు వెళ్లే అవకాశాలు ఉన్నాయని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. అన్నిటికీ మించి కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పటికే సార్వత్రిక ఎన్నికలు ఏర్పాటు పూర్తి చేసింది. ముఖ్యంగా ఏపీలో రిటర్నింగ్ ఆఫీసర్లను నియామకం, ఈవీఎంలను నియోజకవర్గాలకు చేర్చడం వంటివి పూర్తయిపోయాయి. సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాలు అసెంబ్లీ ఎన్నికలు జరగాల్సి ఉంది. వాటికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇక ఓటర్ల జాబితాను అప్డేట్ చేసే ప్రక్రియ జోరందుకుంది. జనవరి ఎనిమిదిన తుది ఓటర్ల జాబితా ప్రకటించనున్నారు. అంటే ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయడానికి ఈసీ దాదాపు రెడీ అయిపోయిందనే చెప్పాలి. మామూలుగా సార్వత్రిక ఎన్నికలకు మార్చిలో షెడ్యూల్ విడుదల కావాల్సి ఉంది. అయితే అంత సమయం ఇచ్చే అవకాశం లేదని ఫిబ్రవరిలోనే షెడ్యూల్ విడుదలయ్యే అవకాశాలున్నాయని గత కొంతకాలంగా ప్రచారం సాగుతుంది. అయితే మారిన పరిస్థితుల నేపథ్యంలో సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ జనవరి మూడు లేదా నాలుగో వారంలో వెలువడే అవకాశాలు కనిపిస్తున్నాయని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. జనవరి నెలాఖరు నాటికి షెడ్యూల్ విడుదల చేసి సార్వత్రిక ఎన్నికల ప్రక్రియను రెండు నెలల్లో పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. అది కాక ఈసారి సార్వత్రిక ఎన్నికలను నాలుగైదు విడతల్లో ముగించాలని కూడా సిఈసి భావిస్తున్నట్లు చెబుతున్నారు. ఇక ఏపీలో మాత్రం ఒకే విడతలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ నిర్వహించే అవకాశాలున్నాయని చెప్తున్నారు. మరి దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.